హలో అందరికీ, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తు ఉన్నాను. ముందుగా మన ఛానల్ ఆస్ట్రేలియాలో వర్ణికాకి అయితే స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా హాలిడేస్లో పిల్లలకి ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పేసి అని అడిగాము. ఫస్ట్ వాళ్ళు ఇంకా చూజ్ చేసుకున్నది అయితే వెళ్దాము అని చెప్పేసి అయితే మేమైతే ఇక్కడికైతే వచ్చినాము. పిల్లల్ని అడిగితే కూడా పిల్లలు కూడా జూ ఆర్ బీచ్ అని చెప్పేసి అన్నారు. సరే ఇందులో నుంచి ఇంకా జూకి అయితే వెళ్దాము అని చెప్పేసి జూకి అయితే వెళ్తున్నాము. వీకెండ్లో వెళ్ళాము మేమైతే. వీకెండ్లో అయితే అడల్ట్స్కి అయితే ఉంటుంది, చార్జ్ చేస్తారు. బిలో ఫిఫ్టీన్ ఇయర్స్ కిడ్స్కి అయితే ఉండదు. ఇది ఓన్లీ వీకెండ్స్లోనే, అదర్ డేస్లో అయితే ఉంటుంది. సో ఇదైతే ఓపెన్ రేంజ్, ఇది చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా కూడా అన్ని కేజీలలో అలా పెట్టేసి ఉంటాయి కదా. సో ఇదైతే అలా కాదు, ఓపెన్ ప్లేస్లో అన్ని అలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది జూ చూడడానికి కూడా.
నాన్న ఎక్కడికి వచ్చినావు?
Fly, hello, huh?
నాన్న ఎక్కడికి వచ్చినావు?
To the zoo.
జూవా?
Yeah.
ఏం చూస్తున్నావు జూలోను ఈరోజు?
We can see every animal.
Okay,
I can see a bit and I can see a kangaroo.
కంగారు ఉంది.
Yes.
Yes,
Here.
ఇక చిన్న ఇట్లా లయన్స్ ఉన్నాయి నాన్న. లయన్కి వెళ్దాం పద ఫస్ట్. లయన్ మంకీ ఉన్నాయి ఇటు side.
First, let's see. Uh,
Let's see
first, let's see a monkey.
monkey. Okay,
Huh? Monkey. This my monkey.
monkey bridge కూడా ఉంది ఇక్కడ. మంకీస్ ఉన్నట్టున్నాయి ఇందులో చూడండి. ఫస్ట్ అక్కడ లయన్ షో చూసేసి వద్దాం పదండి. లయన్ షో చూసేద్దాం పద నాన్న ఫస్ట్. కనిపించిందా?
That is a tiger.
కాదు నాన్న, లయన్ అది, టైగర్ కాదు, లయన్.
Why is
ఇక ఇక్కడ ఇటు సైడ్ ఇంకా ఉన్నాయి చూడు లయన్స్. ఇక దగ్గర నుంచి చూస్తారు ఇటు నుంచి. నాన్న తమ్ముడు తీసుకెళ్ళాను, అక్కడ కనిపిస్తుంది చూడు లయన్.
మన దగ్గరకే ఉంది. లేదంటే అంతకుముందు ఊరికే ఎప్పుడు వచ్చినా దూరం దూరం ఉంటుండే.
Mommy, why can't we go inside?
Lions తినేస్తాయి లోపలికి వెళ్ళిపోతే. అబ్బో ఎంత పెద్దగా ఉందా అది, చాలా పెద్ద పర్వాలేదు అది అసలు.
ఎందుకు లిఫ్ట్ చేస్తే? ఎందుకు లిఫ్ట్ చేస్తే?
ఎందుకు
Lick.
Lick చేస్తున్నాయా అవి?
Ah.
మా యానిమలేనా కాదా అని చెప్పేసి టెస్ట్ చేస్తున్నాయి అనమాట. నేను ఇచ్చేద్దామా?
No.
No, అది నిన్నే చూస్తుంది.
Why?
వస్తుంది నాన్న, ఫుడ్ చూపించగానే వస్తుంది కదా అది.
Yeah, yeah, yeah. I can see her through the fork of the tree. Hello, Mara. Come on. Good girl.
వస్తుంది మెల్లిగా వస్తుంది. ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది.
She's like, there's lions. I can see lions.
సన్నం ఉన్నాయి.
It's coming.
Food కోసం చూడు ఎట్లా వస్తున్నాయి చూడవి.
She looks so lean.
తింటుంది చూసినావా నాన్న? తీసుకొని వెళ్ళిపోతుంది చూడు నాన్న అది.
అది ఏంటిది?
అది cheetah.
No, what's the chicken?
Chicken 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 cheetah chicken తీసుకొని వెళ్ళిపోతుంది.
ఎక్కడ?
వెళ్ళిపోతుంది అదిగో ఉంది చికెన్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఒక చీత అటు సైడ్ వెళ్ళిపోతుంది. ఇంకొకటి ఇటు ఇటు సైడ్ ఉంది. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. టూ ఉన్నాయి ఇక్కడ. So
Eating there.
నేను దానికి ఆకలి అవుతలేదు, తింటలేదు ఎందుకు?
ఏమో
Mommy, why aren't the teacher?
మళ్ళీ వెళ్ళిపోతుంది ఫైటింగ్ చేసేసి.
What's the other one?
తింటుందా?
It's so close from here. Where's the other one?
Other one అక్కడే కూర్చుంది నా, అటు సైడ్ కూర్చుంది చూడు.
దీనికి బాగా తింటలేదు అసలు.
ఒక్కటి థర్టీ ఫార్టీ కేజీస్ అంటే ఏంది అసలు, ఫుల్ హెవీ. దేనిది స్కెలిటన్? లయన్దేనా? One ninety four kgs ఉంది అది.
Hmm.
One ninety four kgs, fifteen years అంట ఏజ్ దాంది skeleton.
Who took this out? Looking under the water. That dirty water.
ఏంటి?
They, because they do bath in there.
అవునా?
They every day do bath in there. What about monkey?
Monkey వెళ్తాం, మంకీ చూడడానికి వెళ్తున్నాం ఇప్పుడు.
Let's go see Akka.
అక్క మంకీయా? అక్క మంకీ నీ ముందే ఉంది కదా,
మంకీలు అది కొండెంగల్ అంటారు కదా,
అట్లానే ఉన్నాయి బాగా బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా.
బ్లాక్ మూతులు.
Are they in that small?
దా ఇక్కడ పైన చూస్తుందా?
ఎక్కడ?
They're in that place.
Oh, look at Eli. Eli is a monkey.
ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది.
అగో అందులో నిల్చొని ఉంది నాన్న.
Welcome. Viha number one, Viha number two,
ఇగో అందులో ఉన్నాయి చూడు, లోపల ఉన్నాయి. two
కనిపించని video.
Viha number three, Viha.
కనిపిస్తున్నాయి నాన్న?
ఈ మంకీలు అనం మనం,
Mm.
మన మంకీల మూతులు ఎర్రగా ఉంటాయి.
Mm.
అవును, ఇది black Top కూడా ఉంది.
Top, top.
అవును ఒకటి.
దిగును.
అదేంటి అసలు?
Taller.
Koala.
కోలానా?
Koala is that color. Are they, why they, how many birds are they?
Parrot. Oh it's nice.
There's like two.
కింద ఫుడ్ కూడా ఉంది దానికి. నాన్న అటు ఎక్కొద్దు నాన్న, అటు వెళ్ళొద్దు బేటా, వద్దు.
Why? Why?
Mommy, what is there?
Cage అందులో ఉండడానికి బర్డ్స్కి.
In the book?
కనిపిస్తున్నాయా నీకు?
We can come up here.
నువ్వు కట్ చూడు ఫస్ట్.
అగో అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ పెద్దది ఉంది కొంచెం.
అటు చూడు. అక్కడ తోకంత పెద్దగా
ఇవి ఇక్కడ లోపలికి కదులుతా ఉన్నాయి. మనకి ఇంటి దగ్గర చాలా వచ్చినాయి కదా నాన్న.
చూడలేదు.
వస్తుంది నాన్న. టూ ఉన్నాయి.
Kangaroo. Kangaroo, come here.
Kangaroo come here.
I go up outside.
ఏమొస్తుంది నాన్న అందులో? కనిపిస్తుందా?
That.
ఓ అన్న మళ్ళీ తిప్పు.
ఇంకా ఈ వీడియో అయితే మొత్తం రాగానే పెట్టేస్తున్నాను, ఏమీ ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. సో ఇక్కడ చూస్తున్నది వచ్చేసి ఇవి ట్రైన్స్ అనమాట. ఇక్కడ రైడ్ చేయడానికి అయితే ఉంటాయి. లోపల ఇంకా చాలా యానిమల్స్ తిప్పి చూపిస్తారు ఈ రైడ్లో. ఇదైతే ఫ్రీగానే ఉంటుంది. సో ఈ రైడ్ అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా లైవ్ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి.
టూ క్యామెల్స్ పడుకున్నాయి. ఇటు దగ్గర నా తెల్లుతో అవి గుచ్చుకుంటాయి అవి.
ఇంకా మా బాబు ఎలిఫెంట్ చూద్దాము అని చెప్పేసి అయితే ఎలిఫెంట్ చూడడానికి నేను వెళ్తున్నాము. మధ్యలో కొన్ని క్యామెల్, జీబ్రా అయితే కనిపిస్తున్నాయి. సో వీటిని చూసేసి ఇంకా వాటి కోసం అయితే వెళ్తున్నాము. బట్ చాలా లాంగ్ డిస్టెన్స్ ఉండే, మొత్తం వాక్ చేసుకుంటూ వెళ్ళేసరికి బాబు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయినాడు. మోర్ దెన్ త్రీ కిలోమీటర్స్ అయితే నడుచుంటాము ఇంకా ఎలిఫెంట్స్ చూడడానికి అయితే. ఇక్కడ జీబ్రా అయితే మనకి బ్లాక్ కలర్లో ఉంటుందంట, దానిపైన హెయిర్ వల్ల బ్లాక్ అండ్ వైట్ లాగా అలా కనిపిస్తుంది అని చెప్పేసి అయితే చూసాను నేనైతే. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
అవి ఏ కలర్లో? జీబ్రా లైనింగ్స్ ఏ కలర్లో ఉంటాయి? లైన్స్ అన్ని
That.
Black, ఇంకా
What?
White, black. దానికి ఫుడ్ పెట్టడానికి అవి అక్కడ చూడు, అవి నీళ్ళు వేసి పెట్టిన చూడు, ఈ చిన్న చిన్నవి.
How many are they?
How many? Four five ఉండొచ్చు నాన్న. ఇందాక ఇటు సైడ్ ఒకటి ఇక్కడ కనిపించండి ఇందాక.
Where? Where? Where?
చూడు ఎక్కడున్నాయో.
Where are they?
పెద్ద ఎలిఫెంట్ కన్నా ఎలిఫెంట్స్ ఉన్నాయి, పెద్ద దగ్గరగా ఉన్నాయి, చూపియాలా? ఇక్కడ జిరాఫ్ లేవు నాన్న, ఇక్కడ ఎలిఫెంట్స్ దగ్గరగా ఉన్నాయి, చూపిస్తుందా? తొందరగా వచ్చేయ్, ఫాస్ట్గా రా, జంప్ చేయొద్దు, కింద పడతావు. కమ్. చాలా ఉన్నాయి elephants.
Mommy, what is doing with his trunk?
Food తీసుకుని నోట్లో పెట్టుకుంటుంది ట్రంక్తో.
That
ఉమ్? చాలా ఉన్నాయి నాన్న ఎలిఫెంట్స్ ఇక్కడ. ఎన్ని ఉన్నాయి కౌంట్ చేసావా నువ్వు? కౌంట్ చేయి.
The elephant. Why is not doing
చూడు తింటుందా, ఫుడ్ తింటుందా, వాటర్ తాగుతుంది చూడు అక్కడ. తాగింది ట్రంక్తో. ఇందాక ఏం చేస్తుందని అడిగావు కదా, అవి వస్తున్నాయి చూడు, త్రీ వస్తున్నాయి ఇప్పుడు ఇటు సైడ్, ఇంకొకటి వస్తుంది, టూ వస్తున్నాయి.
ఎందుకు?
ఇటు సైడ్ కూడా చాలా ఉన్నాయి ఇంకా.
Family, the bunch of it. Family, the bunch.
మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మొత్తం ఇంకా రాగానే పెట్టేశాను, ఎందుకంటే పిల్లలకి ఎప్పటికీ మెమొరీలాగా ఉంటుంది అని చెప్పేసి అయితే రాగానే పెట్టడానికి అయితే చూశాను ఈ వీడియోనైతే. ఇంకా ఈ వీడియోస్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనే కూడా బెల్ ఐకాన్ కూడా ఉంటుంది కదా, దాని మీద కూడా కొట్టేసి పెట్టేసేయండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching my videos. Bye.